Hello brothers and sisters, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డ్ EKYC అనేది జరుగుతూ ఉంది. నేను ఈ వీడియోలో రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డు EKYC కొరకు అక్కడ డీలర్ షాప్స్కి కొన్ని పేర్లు వచ్చాయి. ఆ పేర్లు ఎవరి పేర్లు వచ్చాయి అనేది, అదేవిధంగా రేషన్ కార్డులో EKYC కొరకు వచ్చిన పేర్లు ఎవరైతే ఉన్నారో వారు రేషన్ కార్డులో EKYC వేయకపోతే రేషన్ మాత్రమే కట్ చేస్తారా, లేదు రేషన్ కార్డు నుంచి వాళ్ళ పేరునే తొలగిస్తారా? అలాగే రేషన్ కార్డు EKYC అనేది మాకు మా కుటుంబ సభ్యులకు అయిందో లేదో అనేది మా మొబైల్లోనే ఎలా తెలుసుకోవాలి, అలాగే రేషన్ కార్డు EKYC అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా EKYC చేయించుకోవచ్చా, అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించి ఓటీపీ ఆప్షన్ ఉందా అనేవి క్లియర్గా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. టాపిక్లో భాగంగా నేను స్వయంగా డీలర్ షాప్కి వెళ్ళి అక్కడ డీలర్ షాప్ యొక్క డీలర్ని కలవడం జరిగింది. స్వయంగా లబ్ధిదారులు ఈకేవైసీని తీసుకోవడం కూడా జరిగింది. అందులో సక్సెస్ఫుల్గా EKYC అయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా టెక్నికల్ ప్రాబ్లం వల్ల EKYC అవని వాళ్ళు ఉన్నారు. అసలు EKYC అంటే ఏంటి అంటే, సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వము ఈ రేషన్ కార్డు EKYC ఖచ్చితంగా వేయాలని చెప్పేసి మ్యాండేటరీ చేసింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా, మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డు EKYC జరుగుతూ ఉంది. రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి కొన్ని పేర్లు డీలర్ షాప్కి వచ్చాయి. ఒక జాబితా వచ్చింది. వాటిలో అందరి పేర్లు లేవు, కొన్ని పేర్లు ఉన్నాయి. అందరి పేర్లు ఎందుకు లేవు అంటే, ఇక్కడ తల్లిదండ్రులు రెగ్యులర్గా రేషన్ తీసుకుంటూ ఉంటారు. అంటే ప్రతి నెల వాళ్ళు వేలిముద్ర వేస్తూ ఉంటారు రేషన్ కొరకు. సో వాళ్ళు EKYC యాక్టివ్లోనే ఉంటుంది. మరి ఎవరి పేర్లు యాక్టివ్లో ఉండవు మీకు తెలిసిందే. రేషన్ ఎవరు తీసుకోరు? I mean EKYC వేయకుండా ఎవరు తీసుకోరు అంటే పిల్లలు. పిల్లలు చదువుకుంటూ ఉంటారు, స్కూల్స్కి కాలేజ్కి వెళ్తూ ఉంటారు. రేషన్ తీసుకునే బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. సో తల్లిదండ్రులు ఎప్పుడు భార్య లేదా భర్త EKYC ద్వారా రేషన్ తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ EKYC యాక్టివ్లోనే ఉంటుంది. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, ఆ జాబితాలో ఎవరి పేర్లు ఉండవు, భార్య భర్తల పేర్లు ఉండవు. ఎందుకు ఉండవు? వాళ్ళు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ EKYC ద్వారా రేషన్ తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళు యాక్టివ్లో ఉంటాయి EKYC. మరి ఎవరు యాక్టివ్లో ఉండవు అంటే ఎవరి పేర్లు వచ్చి ఉంటాయి అంటే పిల్లల పేర్లు వచ్చాయి. ఇందులో కూడా ఒక లాజిక్ ఉంది. 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు EKYC అవసరం లేదు. ఓకేనా? 5 years లోపు ఉన్న వాళ్ళకి వాళ్ళు బయోమెట్రిక్ పడవు, వాళ్ళకి EKYC అవసరం లేదు. 5 సంవత్సరాలు దాటిన కాడి నుంచి EKYC అవసరం. 5 years దాటిన కాడి నుంచి EKYC అవసరం. ఓకేనా? అంటే ఇక్కడ మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇందులో ఒక EKYC ఎవరి పేర్లు వచ్చి ఉంటాయి, పిల్లల పేర్లు వచ్చి ఉంటాయి.
ఏ పిల్లలు? 5 సంవత్సరాలు దాటిన పిల్లల పేర్లు వచ్చి ఉంటాయి. సో వీళ్ళకి చాలామందికి నేను చాలా వీడియోలో చెప్పాను, బాలాధార్ని మెయిన్ ఆధార్గా మార్చుకోవాలని. బాలాధార్కి మెయిన్ ఆధార్కి తేడా ఏంటంటే, బాలాధార్ అనేది తీసుకునేటప్పుడు మనం పిల్లవాళ్ళని ఒళ్ళో పెట్టుకొని ఫోటో దిగుతాము. ఆ పిల్లవాడికి లేదా పిల్లకి మనం ఆధార్ పుట్టించాలంటే తల్లిదండ్రులకు EKYC ద్వారా ఆధార్ వస్తుంది. సో వాళ్ళ EKYC ఇప్పుడు పనిచేయదు. సో అందువల్ల మనము బాలాధార్ని మెయిన్ ఆధార్గా మార్చుకోవాలి. ఓకేనా? సో ఎవరైతే బాలాధార్ని మెయిన్ ఆధార్గా మార్చుకున్నారో వాళ్ళ EKYC సక్సెస్ఫుల్గా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మరి బాలాధార్ మెయిన్ ఆధార్గా మార్చుకున్న వారు వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు బాలాధార్ని మెయిన్ ఆధార్గా కన్వర్ట్ చేయండి. వాళ్ళకి రిసిప్ట్ నెంబర్ ఇస్తారు. ఆ రిసిప్ట్ నెంబర్ తీసుకొచ్చి మీరు డీలర్ షాప్లో ఇచ్చినట్లయితే అది ఎంటర్ చేసి EKYC తీసుకోవడం జరుగుతుంది. అది ఎంటర్ చేసి EKYC తీసుకుంటారు. అక్కడ లిస్ట్ ఉంది, లిస్ట్లో సంతకం కూడా తీసుకుంటారు EKYC అయినట్టు. ఈ రకంగా 5 సంవత్సరాల పైన పడిన వారికి EKYC తీసుకోవడం జరుగుతూ ఉంది. క్లియర్? ఎవరి పేర్లు వచ్చాయి, ఎవరి పేర్లు రాలేదు, ఒకవేళ EKYC biometric పని చేయకపోతే ఏం చేయాలి క్లియర్గా చెప్పాను. నెక్స్ట్, మరి EKYC వేయకపోతే ఏంటి? డెడ్లైన్ మీకు తెలిసిందే, మార్చి 31. ఈ నెల మార్చి 31 రేషన్ కార్డు ఈకేవైసీకి చివరి తేదీ. మరి EKYC వేయకపోతే ఏమవుతుంది అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, రేషన్ కార్డులో రేషన్ కట్ చేస్తారా, లేదు పర్మనెంట్గా రేషన్ కార్డులో ఎవరైతే EKYC వేయలేదో వాళ్ళ పేరుని తొలగిస్తారా అనేది మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, అధికారులు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే EKYC వేయలేదో వాళ్ళ యొక్క రేషన్ మాత్రం కట్ చేస్తారు, వాళ్ళ పేరుని తొలగించరు. మరి పేరు ఎప్పుడు తొలగిస్తారంటే కొంత సమయం తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ రేషన్ కార్డులో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తొలగించాల్సిందే. సో ఆప్షన్ త్వరలోనే రేషన్ డీలర్స్కి ఇస్తారు, అవకాశం ప్రస్తుతానికి లేదు, బట్ రేషన్ అయితే కట్ చేస్తారు. సో తర్వాత బతుకున్న వాళ్ళు EKYC తీసుకున్న తర్వాత ఎవరైతే చనిపోయారో వాళ్ళని వీళ్ళు చనిపోయారని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ ద్వారా ప్రూవ్ చేసి వాళ్ళ యొక్క పేర్లను రేషన్ కార్డుని తొలగిస్తారు. ఈ సర్వే కూడా, ఈ రేషన్ కార్డు EKYC survey కూడా అందుకే జరుగుతూ ఉంది. ఫేక్ బోగస్ ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులు తొలగించాలి, రేషన్ కార్డులో చనిపోయిన వారిని పేర్లను తొలగించాలి. ఓకేనా? సో ఇది ప్రక్రియ. ఇప్పుడు నేను చెప్తున్నాను, రేషన్ కార్డు EKYC మార్చి 31లో వేయకపోతే next month April month ration cut చేస్తారు. ఓకే, నెక్స్ట్ మరి ఈకేవైసీకి సంబంధించి ఏదైతే రేషన్ కార్డు EKYC ఉందో, మేము ఏదైతే డీలర్ షాప్కి వెళ్లకుండానే మాకు EKYC యాక్టివ్లో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మా ఫోన్లోనే మా మొబైల్లోనే ఎలా తెలుసుకోవాలి? ఎస్, ఈపాస్ లేదా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి సంబంధించి ఒక సైట్ ఉంది.
ఆ సైట్లోకి వెళ్ళి చేయాలి. డైరెక్ట్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో ఆల్రెడీ, అంతేకాకుండా కామెంట్లు కూడా పిన్ చేయడానికి ట్రై చేస్తాను. డైరెక్ట్ లింక్, మీరు అందులోకి వెళ్ళండి ఇందులోకి వెళ్ళండి చెప్పను, డైరెక్ట్గా ఆర్సీతో మీకు లాగిన్ ఇచ్చేస్తాను, డైరెక్ట్ ఆర్సీతో. అంటే మీరు ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి వెళ్ళండి, అందులో ఈపీడిఎస్ ఉంటుంది, ఈపీడిఎస్లోకి వెళ్ళండి, అందులో మనకి ఎంఐఎస్ ఉంటుంది, అందులోకి వెళ్ళండి, ఆర్సీలోకి వెళ్ళండి. ఇది చెప్పాను నేను. డైరెక్ట్గా ఏదైతే ఆర్సీ ఉందో రేషన్ కార్డు సెర్చ్ ద్వారా తెలుసుకుంటారో డైరెక్ట్గా అదే లింక్ ఇచ్చేస్తాను, చెక్ చేసుకోండి మీ మొబైల్లోనే. సో అక్కడ యాక్టివ్లో ఉందంటే యాక్టివ్లో ఉన్నట్టే. ఓకే, నెక్స్ట్ మరి ఈ రేషన్ కార్డు EKYC రాష్ట్రంలో ఎక్కడైనా వేసుకోవచ్చు? చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇది. రేషన్ కార్డు EKYC మీరు రేషన్ కార్డు ఎక్కడ, రేషన్ ఎక్కడ తీసుకుంటున్నామో అక్కడే వేయాలా అంటే మా సొంత ఊర్లో, మా సొంత సచివాలయంలో ఉన్న రేషన్ షాప్లోనే వేయాలని అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ ఏంటంటే రేషన్ కార్డు EKYC అనేది రాష్ట్రంలో ఎక్కడైనా వేయచ్చు. క్లియర్? రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ కార్డు EKYC చేసుకోవచ్చు. సో నిజానికి రేషన్ కార్డు EKYC ఎవరికి ఇచ్చారు అంటే సచివాలయంలో విఆర్ఓ గారికి ఇచ్చారు. ఎందుకని విఆర్ఓ గారికి ఇచ్చారంటే వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి. మీకు వచ్చిన లిస్టు ఏదైతే వి పేర్లకు మాత్రమే EKYC అని ఏవైతే పేర్లు వచ్చాయో ఆ లిస్టు కూడా ఎక్కడి నుంచి వచ్చింది? రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారం నుంచి వచ్చింది. సో సచివాలయంలో కేవలం 10 మంది సిబ్బంది ఉన్నారు అనుకుందాం, అక్కడ 10 మందిలో కేవలం ఒక విఆర్ఓ గారికి మాత్రమే ఆ లాగిన్ ఇచ్చారు ఆర్సీ. ఓకేనా? అది మీరు పాత రేషన్ కార్డు ఉన్నా కొత్త రేషన్ కార్డు ఉన్నా WAPతో స్టార్ట్ అవుతుందా, అలాగే అదో పాత రేషన్ కార్డు నెంబర్, అది కొత్త రేషన్ కార్డు, దాని రైస్ కార్డు అంటాము, 280తో స్టార్ట్ అవుతుంది కదా. ఏదేమైనా ఇప్పుడు ఆర్సీ అనే దాంట్లో మీరు ఏ రైస్ కార్డు నెంబర్తో కొట్టినా మీకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది, నో డౌట్. ఓకే, ఇక్కడ మళ్ళీ మనము రేషన్ కార్డు ఈవీకి సంబంధించి రాష్ట్రంలో ఎక్కడ వేసుకోవచ్చు అని చెప్పాము. విఆర్ఓ గారి లాగిన్లో వేసుకోవచ్చు, రేషన్ షాప్ డీలర్ షాప్లో వేసుకోవచ్చు, తహసీల్దార్ గారి లాగిన్లో వేసుకోవచ్చు, తర్వాత కలెక్టర్ వారి లాగిన్లో కూడా వేసుకోవచ్చు. సో మన కలెక్టర్ తహసీల్దార్ వారి యొక్క అంత దూరం మనం వెళ్ళి EKYC వేయలేం కాబట్టి మన విలేజ్లో మనము డీలర్ షాప్ లాగిన్లో ఆర్ విఆర్ఓ గారి లాగిన్లో కూడా EKYC చేసుకోవచ్చు, రేషన్ కార్డు EKYC. అలాగే చాలామంది అడుగుతున్న ప్రశ్న, రేషన్ కార్డు EKYC కొరకు ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు కదా, ఇతర రాష్ట్రాలు అబ్రాడ్ ఉన్నారు, మరియు వాళ్ళు పిల్లల చదువుల కోసం వెళ్ళవచ్చు, సో ఓటీపీ ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. సో ప్రస్తుతానికైతే ఓటీపీ ఆప్షన్ లేదు, ఓటీపీ ఆప్షన్ రాదు, అదొక మిషన్. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన మిషన్ ఏదైతే ఉందో డీలర్ షాప్స్కి అందులో ఓటీపీ ఆప్షన్ ఉండదు. ఓకేనా? ఓటీపీ ఆప్షన్ ఇచ్చే అవకాశం కూడా లేదు, ఎందుకంటే అది బయోమెట్రిక్ ఖచ్చితంగా వేయాలని చెప్పేసి ఇచ్చిన ఆప్షన్ కాబట్టి ఓటీపీ ఆప్షన్ లేదు, ఇచ్చే అవకాశం కూడా లేదు. ఓకే, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు, దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా EKYC mandatory చేసింది, రేషన్ కార్డు EKYC. So దీన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది, మన రాష్ట్రంలో కూడా జరుగుతుంది, పక్కన తెలంగాణ, కర్ణాటకలో కూడా జరుగుతుంది రేషన్ కార్డు EKYC. So ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు EKYC కొరకు సింపుల్గా అర్థం చేసుకోండి, మీ మొబైల్లో చెక్ చేసుకోండి. అవ్వకపోతే డీలర్ షాప్కి వెళ్ళండి, అక్కడ వేస్తారు, వేలు ముద్ర వేయించుకుంటారు, క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, డౌట్స్ని కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జాయ్.